మాజీ క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ మరో గ్రామాన్ని దత్తత తీసుకునేందుకు సిద్ధమయ్యారు. సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజనలో భాగంగా మహారాష్ట్ర ఉస్మానాబాద్లోని దోంజా గ్రామాన్ని దత్తత తీసుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు ఎంపీ లాడ్స్ నుంచి 4 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశారు. ఈ నిధులతో గ్రామంలో కొత్తగా స్కూలు భవనాలు, మురుగు కాలువలు, నీటి పథకాల నిర్మాణం చేపడతారు. sachin ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని పుట్టంరాజ్ కండ్రిగ గ్రామాన్ని దత్తత తీసుకున్న సంగతి తెలిసిందే. గ్రామ స్వరూపాన్ని, ప్రజల జీవన విధానాన్ని మార్చేందుకు కంకణం కట్టుకున్న sachin ఇప్పటికే పలుమార్లు గ్రామాన్ని సందర్శించి అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. ఇప్పుడు దోంజా గ్రామంపై దృష్టి సారించిన క్రికెట్ దేవుడు ఆ గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఇప్పటికే పలుమార్లు గ్రామస్తులతో సమావేశమై చర్చించారు. పుట్టంరాజ్ కండ్రిగలో మొదటి విడత అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసిన అనంతరం గత ఏడాది సచిన్ టెండూల్కర్ మాట్లాడుతూ దోంజా గ్రామాన్ని దత్తత తీసుకోనున్నట్టు ప్రకటించారు. మొత్తానికి అభివృద్ధి అయితే సాధిస్తే క్రికెట్లోనే కాదు, నిజ జీవితంలో కూడా మంచి పనులతో sachin సంచలనాలు సృష్టిస్తున్నాడని అందరూ అంటున్నారు. మంచిదే కదా.